వస్తున్నారు, వారికి స్వాగతం పలుకుతున్నాము. కానీ పసుపు బోర్డు 2-3 సార్లు ఇనాగ్రేషన్ అయిపోయింది. మీ mparvind గారు మీకు ఏం చెప్పి తీసుకొస్తున్నారో మాకు తెలియదు, కానీ రేపు మీరు Nizamabad వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా పసుపుకు మీరు ఇస్తామన్న మద్దతు ధర 15,000 రూపాయలు ప్రకటించి వెళితే మా Nizamabad జిల్లా పసుపు రైతులందరూ కూడా సంతోషపడే అవకాశం ఉంటుంది. పైగా ఇప్పుడు మీరు ఏర్పాటు చేసినటువంటి పసుపు బోర్డుకి చట్టబద్ధత లేదు, పార్లమెంట్లో పెట్టి మీరు చట్టం చేయలేదు కాబట్టి ఒక్క రూపాయి కూడా మొన్నటి బడ్జెట్లో మీరు పసుపు బోర్డుకి ఇవ్వలేదు. నేను amithsha గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను, ముందు పసుపు బోర్డుకి చట్టబద్ధత కల్పించండి, పార్లమెంట్లో పెట్టండి, డబ్బులు ఇవ్వండి, పసుపుకు మద్దతు ధర ఇవ్వండి. మూడోసారి ఇనాగ్రేషన్ కోసము Nizamabad వస్తున్నటువంటి amithsha గారికి మళ్ళీ ఒకసారి స్వాగతం. జై తెలంగాణ. amithsha గారు రేపు Nizamabad వస్తున్నారు, వారికి స్వాగతం పలుకుతున్నాము. కానీ పసుపు బోర్డు 2-3 సార్లు ఇనాగ్రేషన్ అయిపోయింది. మీ mparvind గారు మీకు ఏం చెప్పి తీసుకొస్తున్నారో మాకు తెలియదు, కానీ రేపు మీరు Nizamabad వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా పసుపుకు మీరు ఇస్తామన్న మద్దతు ధర 15,000 రూపాయలు ప్రకటించి వెళితే మా Nizamabad జిల్లా పసుపు రైతులందరూ కూడా సంతోషపడే అవకాశం ఉంటుంది. పైగా ఇప్పుడు మీరు ఏర్పాటు చేసినటువంటి పసుపు బోర్డుకి చట్టబద్ధత లేదు, పార్లమెంట్లో పెట్టి మీరు చట్టం చేయలేదు కాబట్టి ఒక్క రూపాయి కూడా మొన్నటి బడ్జెట్లో మీరు పసుపు బోర్డుకి ఇవ్వలేదు. నేను amithsha గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను, ముందు పసుపు బోర్డుకి చట్టబద్ధత కల్పించండి, పార్లమెంట్లో పెట్టండి, డబ్బులు ఇవ్వండి, పసుపుకు మద్దతు ధర ఇవ్వండి. మూడోసారి ఇనాగ్రేషన్ కోసము Nizamabad వస్తున్నటువంటి amithsha గారికి మళ్ళీ ఒకసారి స్వాగతం. జై తెలంగాణ.